Welcome to the Varahi Real Estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ అనేది చేర్యాల మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి నాగపురి అనేటువంటి విలేజ్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ మనకు టూ ఏకర్స్ వరకు మనకు సేలింగ్కి అయితే రావడం జరిగింది. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్లో మనకు ఒక చిన్న గెస్ట్ హౌస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
Nagapuri village, village to village road, B T road sanction, two acres agriculture,
చూడొచ్చు, మనం ఇక్కడ మట్టి రోడ్ నుంచి first బిట్లో కనిపిస్తున్నటువంటి ఇదే మనకు రెండు ఎకరాల భూమి ఇది. full water source ఉన్నటువంటి ఏరియా ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి కొండపోచమ్మ దేవాలయం మనకు ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది.
Siddipet
అట్లా గజ్వేల్ నుండి థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది.
red soil, east facing
Hyderabad నుంచి సెవెంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్ నుంచి Twenty kilometre డిస్టెన్స్లో ఉంటుంది.
location.
ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి ఫిఫ్టీ ల్యాక్స్ పర్ ఎకర్ వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది.
ఎకరం వచ్చేసి యాభై లక్షలు
హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో అట్లాగే తక్కువ రేట్లో కనుక మీరు ల్యాండ్ని తీసుకోవాలనుకున్నట్లయితే ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు.
గజ్వేల్ నుంచి కిలోమీటర్, హైదరాబాద్ కిలోమీటర్
మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching this video.
అంటే జేబిఎస్ నుంచి వస్తే ఫిఫ్టీ కిలోమీటర్స్.